అరే జాబ్ కోసం వెళ్ళావుగా, ఏమైంది?
అక్కడ ఇంటర్వ్యూ జరిగింది కదా నాన్న, నేను చదివింది డిగ్రీ కదా. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో వెళ్తారని నేను వెళ్ళాల. నాన్న మొన్న మా ఫ్రెండ్ పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు.
అరే వాళ్ళిద్దరు మేడ మీద వడియాలు ఆరబోసుకునే వాళ్ళలాగా ఉంటారు. వాళ్ళిద్దరు మేడ్ ఫర్ ఈచర్ ఏంట్రా? వాళ్ళిద్దరు మేడ్ ఫర్ ఈచర్ ఏంట్రా?
అది కాదు నాన్న, నాకు కూడా చేయ నాన్న పెళ్ళి.
అరే వెనకట్లో నీలాంటోడే ఏదైనా చెప్పే కాదని కొబ్బరి చిప్పలో ముత్యాలు ఎత్తాడట. అరే మనం ఉన్న పరిస్థితులు ఏంది, నువ్వు అడిగేది ఏందిరా?
పూలు వడబడక ముందు కానీ పూజకు వాడాలా, లేకపోతే పూజకు పనికిరావు. ఏజ్లో ఉన్నప్పుడే పెళ్లి చేయాలి, లేకపోతే పక్కింటి సుబ్బారావులాగా బాధపడాల్సి వచ్చింది. ఏజ్ అయ్యాక పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు ఎందుకు చేసుకున్నాడు, పెళ్లి చేసుకుని ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నాడు. నా పరిస్థితి అట్లా ఉండిద్ది. సర్లే కానీ బాగున్నాడా?
నాకేమైందిరా, బాగానే ఉన్నానుగా.
నేను అడిగింది నువ్వు బాగున్నావు అని కాదు, బాగున్నాడా అని అడిగా. నాన్న అసలు మనకి Background లేదా, బయటికి వెళ్తే ఎవరు లెక్క చేయట్లేదు నాన్న.
మనకెందుకు లేదురా Background, అంబానీ తెలుసుగా.
తెలుసు నాన్న.
ఆయనే రోజు మెసేజ్ చేస్తూ ఉంటాడు, కానీ నేనే రిప్లై ఇవ్వను.
నా చెప్పలేదా మరి? ఏమైనా మెసేజ్ చేస్తా ఉంటాడు?
ఆ రోజు యాభై పర్సెంట్ నెట్ అయిపోతుందని మెసేజ్ చేస్తుంటాడులే.